Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ స్మృతివనాన్ని, అంబేద్కర్ గారికి నిజమైన నివాళి మేమే ఇస్తున్నాము అని చెప్పి గౌరవ మాజీ ముఖ్యమంత్రి ఆయన అధికారంలో ఉండగా నిర్మించారు. నూట అరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని, అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున నిర్మించారు. దాని మొత్తానికి కూడా అంబేద్కర్ స్మృతివనంగా పేరు పెట్టారు. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కానీ నాణ్యత మాత్రం మరిచారు అంటూ ప్రస్తుతం ఒక ప్రచారం జరుగుతుంది. ఒకసారి ఈ వీడియోని చూద్దాం, తర్వాత దీని మీద మాట్లాడదాం.
రైట్, చూసారు కదండి వాటరు వాటర్ ఎలా కారుతుందో, ఇదిగో మచ్చలు చూసారు కదా. ఇది విజయవాడలోని పీడబ్ల్యూడి గ్రౌండ్లో ఉన్న అంబేద్కర్ గారి నూట అరవై ఐదు అడుగుల విగ్రహం ఏదైతే ఉందో అక్కడ బయట కట్టిన కొన్ని కట్టడాల్లో అప్పుడే లీకేజీలు అవుతున్నాయండి. ఒకసారి చూ చూడండి, వర్షం వచ్చినప్పుడు వాటర్ ఎలా బయటకు వచ్చేస్తుందో చూడండి. అంటే ఎంత నాణ్యతగా కట్టారండి. గత గవర్నమెంట్లో ఈ ఈ అంబేద్కర్ గారి విగ్రహం కట్టడానికి సుమారు దగ్గర దగ్గరగా రెండు వందల కోట్లకు పైగా ఖర్చు అయిందని చెప్పి అప్పట్లోనే పెద్ద దుమారాన్ని రేపింది. ఇదిగోండి మీరు చూడండి, ఇది అంబేద్కర్ గారి స్టాట్యూ ఉన్నదండి, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం. అంత నాణ్యంగా కట్టారండి, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారు. పైగా ఇప్పుడు దీనివల్ల పెద్దగా యూజ్ లేదండి. కానీ అంబేద్కర్ గారి విగ్రహం కట్టడం అనేది గొప్ప విషయమే. కానీ ఏంటంటే ఇలాగ నాసి రకంగా కట్టారు చూడండి. ఇదిగోండి సీలింగ్ చూడండి ఒకసారి ఎలా ఉందో చూసారు కదా. ఇక్కడ అంటే వర్షం వస్తుంటే వాటర్ నిలవైపోతుందండి. ఈ అంబేద్కర్ గారి విగ్రహం కట్టి ఇది కట్టి దాదాపు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతున్నట్టుందండి. అంటే అప్పుడే పాడైపోయినానంటే ఇన్ని కోట్ల రూపాయలు వేస్ట్ చేశారండి. అంటే నాణ్యతలా కట్టడం అనేది చాలా మైనస్లా అనిపిస్తుందండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి అంబేద్కర్ గారి విగ్రహం అండి.
చూసారుగా ఈ వీడియోలో చెప్పినటువంటిది. అంబేద్కర్ గారి విగ్రహం చూసి ఆహా అనాలనుకుంటే ఈ కింద లీకేజీలు చూసి వామ్మో అనాలనిపిస్తోంది. విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తైన నాణ్యత మాత్రం అడుగున అడుగంటింది. ప్రాజెక్టు డాక్టర్ br Ambedkar స్మృతివనం, స్వరాజ్ మైదానం, విజయవాడ. ప్రారంభం నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జనవరి పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అధికారికంగా దాన్ని ప్రారంభించారు. వీడియోలో ఉన్నటువంటి ఆరోపణ, ప్రారంభించిన అతి కొద్ది నెలల్లోనే నాసిరకం పనుల కారణంగా గోడలు మరియు పైకప్పుల్లో నీటి లీకేజీ ఏర్పడుతోంది. ఇది నాలుగు వందల నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు నాణ్యతను ప్రశ్నిస్తోంది అని ఒక దళిత సోదరుడే విమర్శిస్తున్నారు. అమరావతిలో ధ్యాన మందిరం నుండి అన్ని ఏర్పాట్లతో దేశానికే గర్వకారణంగా రాజ్యాంగ నిర్మాత స్మృతివనం కట్టాలని గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తే, అంబేద్కర్ గారు నేను ఇచ్చినటువంటి ఆ ప్లాన్ తోటే మొత్తం అంతా కూడా ఇక్కడ ఈ స్మృతివనాన్ని ఏర్పాటు చేయించాలని కోరారు అనేటువంటి విధంగా ఆ రోజు ఎలివేషన్స్ ఇచ్చి చేశారు. నాణ్యత లేకుండా ఇలా నాసిరకంగా కట్టేసి అవినీతికి పాల్పడ్డారు, నీరు కారుతుంటే ఇది స్మృతివనమా లేక స్నాన కట్టడమా అనిపిస్తోంది అంటూ దీనికి సంబంధించి వ్యాఖ్యానాలు అయితే చేస్తున్నారు. ఎస్, అంబేద్కర్ గారి విగ్రహాన్ని కట్టడం అనేది తప్పుపట్టరు ఎవరు కూడా. కానీ స్వరాజ్ మైదానం అక్కడ చాలామంది గత ఎన్నికల నేపథ్యంలో పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది చెప్పింది, ఇక్కడ స్వరాజ్ మైదానం అని ఉండేది, ఆ మైదానం ఉన్నంతసేపు కూడా ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేదు, బట్ అంబేద్కర్ గారి విగ్రహం స్మృతివనం అని చెప్పి ఇంత పెద్ద స్థలాన్ని కూడా ఈ విధంగా నిరుపయోగంగా చేశారు. అదే అంబేద్కర్ గారి విగ్రహాన్ని సచివాలయం దగ్గర ఎక్కడ కట్టుంటే ఇంకా చాలా బాగుండేది, అలాగే అమరావతిలో ఏర్పాటు చేస్తుంటే ఇంకా చక్కగా ఉండేది. కానీ విజయవాడలో ఇక్కడ కట్టి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాటజిక్గా చాలా తప్పు చేశారు. మరి వారికి సలహా ఇచ్చింది ఎవరో తెలియదు అనేటువంటి ఒక ఆరోపణ ఆ రోజులో వినిపించింది. సరే, మొత్తానికి కట్టారు, ఆంధ్ర ప్రజల తరఫున మంచి నివాళి అయితే మనం ఇచ్చాము, మనం కూడా అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవడానికి బాగుంటుంది అనేటువంటిది చాలామంది భావన. అయితే ఆ కట్టడంలో నాణ్యత మాత్రం మరిచారు. వీడియోలో చూసినట్టుగా అక్కడ ఉన్నటువంటిది నాణ్యత మాత్రం మరిచారు. దాంతో పునాదులకు కూడా చాలా ప్రమాదం వాటిల్లేటువంటి అవకాశం ఉంది, విగ్రహం యొక్క ఆ ప్రతిష్టకే ప్రమాదం వాటిల్లేటువంటి అవకాశం ఉంది అనేది చెప్తున్నటువంటిది. సో ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్లక్ష్యం వహించకుండా ఇమ్మీడియట్గా నిపుణులతోటి పర్యవేక్షించి దాన్ని ఎటువంటి రిపేర్లు చేయాలి, ఎలాగ దాన్ని పటిష్టతను కాపాడాలి అనేటువంటిది చర్యలు తీసుకోవాల్సిందిగా చాలామంది అంబేద్కర్ గారి యొక్క అభిమానులు కోరుకుంటున్నారు. ఇందులో రాజకీయాలకు అతీతంగా చూడండి, రాజకీయాలకు ముడిపెట్టద్దు, అది కట్టింది ఎవరు కట్టించింది ఎవరు అనేది వదిలేసేయండి. గతంలో మీ మీద ఆరోపణలు వచ్చాయి, సచివాలయానికి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారా, అన్ని కోట్లు ఖర్చు పెట్టారా, తాత్కాలిక సచివాలయం అని చెప్పి చాలామంది వ్యాఖ్యానించారు. అందులో మరి పైపులు కోసేసింది ఎవరు, ఎవరు నీళ్లు లోపలికి వచ్చేలా చేశారు, ఎవరు దానికి సహకరించారు అనేది కేసు ఇంకా తేలలేదు. దాని మీద మీ మీద చాలా ఆరోపణలు వచ్చాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆరోపణల్ని వచ్చిన తర్వాత సచివాలయాన్ని పట్టించుకోకుండా, అసెంబ్లీని పట్టించుకోకుండా అక్కడ నీళ్లు వస్తున్నాయని ఇంకోటని, సరే మొత్తానికి అడ్డుగోడలు కట్టించేశారు లోపలికి రాకుండా వాస్తు పేరుతోటి ఇంకో దాంతో, అలాగే అనేక ఛాంబర్లకి వాస్తుపరంగా ఎన్నో మరమ్మతులు కూడా చేయించారు. ఒకసారి దాన్ని కూడా చూసుకుని అటువంటి ఆరోపణలు మళ్ళీ మీ మీద రాకుండా, ఇదిగో కూటమి ప్రభుత్వం ఇదంతా చేస్తోంది అని రివర్స్ అటాక్ మీ మీదకి రాకుండా ముందుగానే జాగ్రత్త పడి దీని యొక్క ప్రతిష్టను కాపాడాలి అని చెప్పి చాలామంది అంబేద్కర్ గారి అభిమానులు కూడా కోరుకుంటున్నారు. సో ఇక్కడ ఆరోపణలు రాజకీయాలు పక్కన పెట్టేసి ఆ జరిగినటువంటి నాణ్యత లేమి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేయండి. అట్ the same time ఎవరైతే కాంట్రాక్టర్లు దీన్ని నిర్మించారో, దీనికి తెలంగాణలో నిర్మించినటువంటి విగ్రహానికి కాంట్రాక్టర్లు ఒకళ్ళేనా? ఒకళ్ళే అయితే కనుక దయచేసి తెలంగాణ గవర్నమెంట్కి కూడా కాస్త సలహాలు సూచనలు చెప్పండి. ఇదిగో మా దగ్గర కట్టినటువంటి వాళ్ళు ఇంత నాసిరకంగా పనులు చేశారు, మరి మీ దగ్గర కూడా దాని క్వాలిటీ చెక్ అనేది చేయించండి అని చెప్పవలసిందిగా మనవి అంటూ చాలామంది కామెంట్లు చేస్తున్నారు. సో ఒక విమర్శ చేసే ముందు మనం ఏం చేసాం అనేది కూడా ఉండాలి. కాబట్టి ఇటువంటి వాటిని కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి. సో కూటమి ప్రభుత్వం ముందు అంబేద్కర్ గారి స్మృతివనం అనేది ఒక సవాల్గా ఉంది. ఆ సవాల్ని స్వీకరించి దాన్ని క్లియర్ చేస్తారా లేదు రాజకీయం చూస్తారా అనేది మాత్రం వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.